మా ప్రియతమ నాయకురాలు, మా ఆశాజ్యోతి, తెలంగాణ రుద్రమాదేవి, తెలంగాణ యాసని, తెలంగాణ భ్యాసని, భాషని, తెలంగాణ సంస్కృతిని, తెలంగాణ పండగలని ప్రపంచానికి చాటి చెప్పినటువంటి మా గొప్ప నాయకురాలు కవితక్క గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఎడపల్లి మండలంలో ఘనంగా ప్రతి గ్రామంలో కూడా ఈరోజు పుట్టినరోజు కార్యక్రమాలు చేయడం జరిగింది. కేక్ కట్ చేసి వివిధ కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. ఇంత పెద్ద ఎత్తున మా నాయకురాలు పుట్టినరోజు చేయడం ఎంతో గర్వంగా ఉన్నది. ఎందుకంటే తెలంగాణ రాకముందు, తెలంగాణ వచ్చిన తర్వాత ప్రతి జిల్లాలో, ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో కూడా ఆమె సేవలు ఇప్పటికి కూడా కొనసాగుతున్నాయి. ఆమె అడుగుజాడల్లో, ఆమె నాయకత్వంలో మేము నడవడం అనేది మాకు గర్వకారంగా ఉంది. తెలంగాణ రాష్ట్రం రాకముందు తెలంగాణ భాష అంటేనే ఆంధ్ర వాళ్ళు, ఆంధ్ర పాలకులు నవ్వే రోజులు. కానీ ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అలాగైనప్పటికి కూడా మన తెలంగాణ యాసని, తెలంగాణ పండుగలని జరుపుకోవడం దానికి ముఖ్య కారణము మా కేసీఆర్ గారు, టీఆర్ఎస్ ప్రభుత్వము, కవితక్క గారు. అట్లాంటి ప్రభుత్వంలో పది సంవత్సరాలు అన్ని అన్ని వర్గాల నా ప్రజలు, రైతులనైతే మీ, మహిళలైతే మీ, యువకులైతే మీ, ప్రతి ఒక్కరు ఉద్యోగస్తులైతే మీ, ప్రతి ఒక్కరు కూడా సామాన్యుడి వరకు కూడా సంతోషంగా గడపడం జరిగింది. ఈ రాష్ట్రంలో మళ్ళీ కాంగ్రెస్ వచ్చిన తర్వాత అన్ని వర్గాలకు కూడా ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడ్డది. రైతులకు ఇంతవరకు కూడా మూడో పంట వస్తున్నా కూడా ఇంతవరకు కూడా రైతు బంధు ఇచ్చిన పాపన పోలేదు. మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇవ్వలేదు.
ఆరు నెలలు దాటితే కూడా పెళ్లి చేసుకుని కళ్యాణ లక్ష్మి లక్ష రూపాయలు ఇచ్చిన గతి లేదు, తులం బంగారం అని చెప్పారు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే రైతులకు చేసిర్రు కూడా మోసం చేసి ప్రభుత్వం గద్దెనెక్కింది. మళ్ళీ ఈ మండలంలో చూస్తే, ఈ జిల్లాలో చూస్తే విభిన్నంగా ఉన్నది. రేవంత్ రెడ్డి అంటారు మోడీ మంచివాడు అంటాడు. మరి మోడీ మంచివాడు అయినప్పుడు ఈ కాంగ్రెస్ నాయకులు బీజేపీ వాళ్ళ దిష్టి బొమ్మలు గాలబెట్టడము, చెప్పులతోటి కొట్టడం, అదే మళ్ళీ బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళ దిష్టి బొమ్మలు గా గాలబెట్టడం ఈ మండల గ్రామాలు జరుగుతూ ఉన్నాయి. ఇది ప్రజలందరూ గమనిస్తారు. ఈ పెద్ద మనిషిని ఆ పెద్ద మనిషి గెలిపిస్తాడు, ఆ పెద్ద మనిషి ఈ పెద్ద మనిషి గెలిపిస్తారు. వీళ్ళు వాళ్ళు ఒకటే అంటారు, వాళ్ళు వీళ్ళు మేము ఒకటే అంటారు. కానీ రోడ్డు మీద వచ్చి వీళ్ళు వాళ్ళు కొట్టుకునే రోజులు ఈ మండల వాసులందరూ గమనిస్తూ ఉన్నారు. మీరు డ్రామాలు ఆపండి, ప్రజలకు ఏదన్నా మంచి చేసే కార్యక్రమాలు చేయండి తప్పితే మీరు అందరికీ లోకం జగమెరిగిన సత్యము. అరవింద్ని సుదర్శన్ రెడ్డి గెలిపించిండు, సుదర్శన్ రెడ్డిని అరవింద్ గెలిపించింది అనేది ప్రతి ఒక్కరు మాట్లాడుకున్న విషయమే. అది జగ జగమెరిగిన సత్యం. దాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఈరోజు చెప్పులతోటి కొట్టుకోవడము, దిష్టి బొమ్మలు కాలబెట్టడం అనేది ప్రజలకు మభ్య పెట్టకండి. మళ్ళీ కోతలు వచ్చినాయి, వడ్లు కొనండి, రైతు బో రైతులకు బోనస్ ఇవ్వండి. ఇంటింటికి తిరిగారు, ప్రతి ఇంటికి తిరిగారు, ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు లోన్ ఇస్తామని. జాగా ఉన్న వాళ్ళకు ఫోటో తీసుకున్నారు, నీకు ఇల్లు లోన్ వచ్చేసిందని. నువ్వు ఇల్లు కట్టుకున్నావు కొత్తగా, నీకు ఇల్లు లోన్ వచ్చేసిందని. ఒక్కొక్క ఊళ్ళో వందలాది మందికి ఫోటోలు తీసుకొని సర్వేల పేరు మీద తీసుకున్నారు. మరి ఎక్కడికి కూడా ఈ మండలంలో ఏ ఒక్క విలేజ్లో కూడా ఒక్కరు కూడా ఇల్లు లోన్ ఇవ్వలేదు. ఈ సందర్భంగా చెప్తున్నా, ప్రతి ఒక్కరికి మీరు ఇచ్చిన హామీలను నెరవేర్చుంది. మీ మీ నాయకుడే ఇక నాతోటి కాదు, ఈ ప్రజల పైసలు లేవు, నాతో రైతు లేదు, మీ ఇష్టం మరి అని మీ నాయకుడే అంటుంటే మరి ఈ డ్రామాలు ఎందుకు అనేది ఈ సందర్భంగా తెలియపరుస్తుంది. మా ప్రియతమ నాయకురాలు, మా ఆశాజ్యోతి, తెలంగాణ రుద్రమాదేవి, తెలంగాణ యాసని, తెలంగాణ బ్యాసని, భాషని, తెలంగాణ సంస్కృతిని, తెలంగాణ పండగలని ప్రపంచానికి చాటి చెప్పినటువంటి మా గొప్ప నాయకురాలు కవితక్క గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఎడపల్లి మండలంలో ఘనంగా ప్రతి గ్రామంలో కూడా ఈరోజు పుట్టినరోజు కార్యక్రమాలు చేయడం జరిగింది. కేక్ కట్ చేసి వివిధ కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. ఇంత పెద్ద ఎత్తున మా నాయకురాలు పుట్టినరోజు చేయడం ఎంతో గర్వంగా ఉన్నది. ఎందుకంటే తెలంగాణ రాకముందు, తెలంగాణ వచ్చిన తర్వాత ప్రతి జిల్లాలో, ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో కూడా ఆమె సేవలు ఇప్పటికి కూడా కొనసాగుతున్నాయి. ఆమె అడుగుజాడల్లో, ఆమె నాయకత్వంలో మేము నడవడం అనేది మాకు గర్వకారంగా ఉంది. తెలంగాణ రాష్ట్రం రాకముందు తెలంగాణ భాష అంటేనే ఆంధ్ర వాళ్ళు, ఆంధ్ర పాలకులు నవ్వే రోజులు. కానీ ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అలాగైనప్పటికి కూడా మన తెలంగాణ యాసని, తెలంగాణ పండుగలని జరుపుకోవడం దానికి ముఖ్య కారణము మా కేసీఆర్ గారు, టీఆర్ఎస్ ప్రభుత్వము, కవితక్క గారు. అట్లాంటి ప్రభుత్వంలో పది సంవత్సరాలు అన్ని అన్ని వర్గాల నా ప్రజలు, రైతులనైతే మీ, మహిళలైతే మీ, యువకులైతే మీ, ప్రతి ఒక్కరు ఉద్యోగస్తులైతే మీ, ప్రతి ఒక్కరు కూడా సామాన్యుడి వరకు కూడా సంతోషంగా గడపడం జరిగింది. ఈ రాష్ట్రంలో మళ్ళీ కాంగ్రెస్ వచ్చిన తర్వాత అన్ని వర్గాలకు కూడా ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడ్డది. రైతులకు ఇంతవరకు కూడా మూడో పంట వస్తున్నా కూడా ఇంతవరకు కూడా రైతు బంధు ఇచ్చిన పాపన పోలేదు. మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇవ్వలేదు. ఆరు నెలలు దాటితే కూడా పెళ్లి చేసుకుని కళ్యాణ లక్ష్మి లక్ష రూపాయలు ఇచ్చిన గతి లేదు, తులం బంగారం అని చెప్పారు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే రైతులకు చేసిర్రు కూడా మోసం చేసి ప్రభుత్వం గద్దెనెక్కింది. మళ్ళీ ఈ మండలంలో చూస్తే, ఈ జిల్లాలో చూస్తే విభిన్నంగా ఉన్నది. రేవంత్ రెడ్డి అంటారు మోడీ మంచివాడు అంటాడు. మరి మోడీ మంచివాడు అయినప్పుడు ఈ కాంగ్రెస్ నాయకులు బీజేపీ వాళ్ళ దిష్టి బొమ్మలు గాలబెట్టడము, చెప్పులతోటి కొట్టడం, అదే మళ్ళీ బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళ దిష్టి బొమ్మలు గా గాలబెట్టడం ఈ మండల గ్రామాలు జరుగుతూ ఉన్నాయి. ఇది ప్రజలందరూ గమనిస్తారు. ఈ పెద్ద మనిషిని ఆ పెద్ద మనిషి గెలిపిస్తాడు, ఆ పెద్ద మనిషి ఈ పెద్ద మనిషి గెలిపిస్తారు. వీళ్ళు వాళ్ళు ఒకటే అంటారు, వాళ్ళు వీళ్ళు మేము ఒకటే అంటారు. కానీ రోడ్డు మీద వచ్చి వీళ్ళు వాళ్ళు కొట్టుకునే రోజులు ఈ మండల వాసులందరూ గమనిస్తూ ఉన్నారు. మీరు డ్రామాలు ఆపండి, ప్రజలకు ఏదన్నా మంచి చేసే కార్యక్రమాలు చేయండి తప్పితే మీరు అందరికీ లోకం జగమెరిగిన సత్యము. అరవింద్ని సుదర్శన్ రెడ్డి గెలిపించిండు, సుదర్శన్ రెడ్డిని అరవింద్ గెలిపించింది అనేది ప్రతి ఒక్కరు మాట్లాడుకున్న విషయమే. అది జగ జగమెరిగిన సత్యం. దాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఈరోజు చెప్పులతోటి కొట్టుకోవడము, దిష్టి బొమ్మలు కాలబెట్టడం అనేది ప్రజలకు మభ్య పెట్టకండి. మళ్ళీ కోతలు వచ్చినాయి, వడ్లు కొనండి, రైతు బో రైతులకు బోనస్ ఇవ్వండి. ఇంటింటికి తిరిగారు, ప్రతి ఇంటికి తిరిగారు, ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు లోన్ ఇస్తామని. జాగా ఉన్న వాళ్ళకు ఫోటో తీసుకున్నారు, నీకు ఇల్లు లోన్ వచ్చేసిందని. నువ్వు ఇల్లు కట్టుకున్నావు కొత్తగా, నీకు ఇల్లు లోన్ వచ్చేసిందని. ఒక్కొక్క ఊళ్ళో వందలాది మందికి ఫోటోలు తీసుకొని సర్వేల పేరు మీద తీసుకున్నారు. మరి ఎక్కడికి కూడా ఈ మండలంలో ఏ ఒక్క విలేజ్లో కూడా ఒక్కరు కూడా ఇల్లు లోన్ ఇవ్వలేదు. ఈ సందర్భంగా చెప్తున్నా, ప్రతి ఒక్కరికి మీరు ఇచ్చిన హామీలను నెరవేర్చింది. మీ మీ నాయకుడే ఇక నాతోటి కాదు, ఈ ప్రజల పైసలు లేవు, నాతో రైతు లేదు, మీ ఇష్టం మరి అని మీ నాయకుడే అంటుంటే మరి ఈ డ్రామాలు ఎందుకు అనేది ఈ సందర్భంగా తెలియపరుస్తుంది.